కృష్ణా జిల్లాలోని గుడ్లవల్లేరు మండలం కౌతవరం గ్రామంలో వేంచేసి ఉన్న గౌతమ మహర్షిచే ప్రతిష్ఠించబడిన శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ గౌతమేశ్వర స్వామివారి ఆలయాన్ని దర్శించుకుందాం.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజ బ్రహ్మణ బ్రహ్మణస్పత ఆన్వశృణ్ణోతిభిః సాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. అయం ముహూర్తో సుముహూర్తోస్తు. కౌతవరం గ్రామం, గుడ్లవల్లేరు మండలం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈ కౌతవరం గ్రామంలో శ్రీ గంగా పార్వతీ సమేత గౌతమేశ్వర స్వామి దేవస్థానం ఇది. ఈ స్వామివారి స్వయంభూ అంటారు, స్వయంభూ అండి. ఈ ఈ స్వామి వెలిసి మూడు వేల సంవత్సరాలు, క్రీస్తుపూర్వం వెయ్యి, ఇప్పుడు రెండు వేలు, మొత్తం మూడు వేల సంవత్సరాలండి. ఈ స్వామివారు స్వయంభూ శ్వేతలింగం అండి. దీని మీద సూత్రబంధనం కూడా ఉంది, అదో విశేషం. ఈ కృష్ణా జిల్లాలో ఇది ప్రసిద్ధి చెందిన దేవాలయంలో ఈ గౌతమేశ్వరాలయం ఒకటి. ఇక్కడ అర్చకత్వం అనాదిగా నేను తొమ్మిదో వాడిని, వంశపారంపర్యంగా చేస్తున్నామండి ఇక్కడ అర్చకత్వం. ఈ స్వామివారికి చేసేటువంటి ఉత్సవాలు వైశాఖ మాసంలో త్రయార్ణిక దీక్షతో కళ్యాణాలు చేస్తారు. ఆ తర్వాత దేవీ నవరాత్రులు విశేషంగా జరుగుతాయండి. ప్రసాదాలు కానీ అలంకారాలు కానీ చాలా కోలాహలంగా ఉంటుంది దేవాలయం, విశేషంగా జరుగుతుంది. దసరా, వినాయక చవితి ఈ యొక్క పండుగలు ఇక్కడ జరుగుతూ ఉండి ఈ దేవస్థానానికి ఉన్నటువంటి భూ ఆదాయంతో ఇది పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఎండోమెంట్స్లో చేర్చుకున్నారు. ఎండోమెంట్స్లో చేర్చుకుని దీనికి ఆఫీసర్ గారు, గుమస్తా గారు అందరూ ఉంటారండి. వారి పరిపాలనలో ఇక్కడ ట్రస్ట్ బోర్డు వారి యొక్క పరిపాలనలో దేవస్థానం చక్కగా అన్ని ఉత్సవాలు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయండి. ఇక్కడ విశేషంగా దసరా ఉత్సవాలు మాత్రం బాగా జరుగుతాయి. ఇక్కడ స్వయంభూలింగం అన్నాం కదండి, దీనికి పూర్వం అసలు ఇక్కడ అమ్మవారు ఇటు వీరభద్రస్వామి లేరండి, ఓన్లీ ఒక లింగమే ఉండేది. ఇదంతా అడవి. ఈ అడవిలో పశువులు మేపుతూ ఉండేవాళ్ళు. ఆ పశువులు మేపుతూ ఉంటే ఒక రోజున ఒక ఆవు వచ్చి ఒక గుట్టల్లో ఉంటే గుట్ల మీద పడుకునేదిట. ఇంటికి వెళ్ళిన తర్వాత పాలు ఇవ్వటం మానేసిందట. ఆ యొక్క ఆసామి చూసేట, ఏంటి రోజు ఈ పాలు ఇవ్వట్లేదు ఏమిటని చెప్పి ఒక రోజున చూద్దామని ఆయన వెనక వచ్చేట. ఆ పాలేరు వెనక ఇది మేసి మేసి వెళ్ళి గుట్ట మీద పడుకుంది. పడుకునేటప్పుడు పొదుగు బాగానే ఉందండి, లేచిన తర్వాత పొదుగు లేదుట, పాలు లేవు. ఏంటా అనుకున్నట్టు ఆ రాత్రి స్వామివారు ఆసామి కల్లో కనపడి, నేను ఇక్కడ వెలుస్తున్నాను, గౌతమ మహర్షి తపస్సు చేస్తే ఇక్కడ వచ్చాను కాబట్టి నాకు ఇక్కడ గుడి కట్టమని చెప్పి ఆసామికి చెప్పారట. ఆసామి చెప్తే ఆయన సన్నకారు రైతుడు ఆ రోజుల్లో. ఇది గౌతమ గ్రామం కాదు పూర్వం, ఇప్పుడు కౌతవరం ఇది ఎట్లా వచ్చిందంటే ఇది దేవుడి పేరున గౌతమపురం, ఈ దేవుడి పేరే, తర్వాత గౌతమవరం, తర్వాత నామాంతరం కౌతరంగా చెందింది. ఆ యొక్క ఆసామి కల్లో కనపడితే ఊళ్ళో చెప్తే అందరూ నమ్మలా. మళ్ళీ పది రోజులతో మళ్ళీ కనపడి, ఏమయ్యా ఏం చేసావని, అయ్యా బాబు ఊళ్ళో ఎవరు నమ్మట్లేదు నేను చెప్తే అంటే నేను సాక్షాత్కారం ఇస్తానని చెప్పి ఒక రోజున ఆ లింగం తానంతట అదే గుట్టలోంచి పైకి వచ్చిందట. అప్పుడు అందరూ కూడా దేవుడు దేవుడు నమ్మి ఇక్కడ పూజలు అవి చేసేవాడు. ఆ తర్వాత మెల్లిగా ఆ యొక్క శివలింగానికే గుడి కట్టారు. మన ఊరు బయట గంగానమ్మ గుడి ఎలా ఉంటుందో అలా కట్టారు. ఆ గుడిగా వచ్చి ఎవరో ఒకళ్ళు భక్తులు ఆ ఊది పూలు వెలిగించడం, కొబ్బరికాయ కొట్టడం అలా చేసేవాళ్ళు. ఆ క్రమేపీ దాన్ని ఏం చేశారంటే దేవాలయంగా మార్చారు. ఈ శివాలయం ఒకటే ఉంటే ఇక్కడ ప్రసాదం భుజించకూడదని చెప్పి ఉద్దేశంతో అటు అమ్మవారిని, ఇటు వీరభద్రస్వామిని, వినాయకుడిని, సుబ్రహ్మణ్య స్వామిని అందరినీ ప్రతిష్ఠ చేసి దీన్ని ఒక కైలాసంగా మార్చారు. ఇక్కడ ప్రసాదం కూడా తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ కానూరు దామోదరయ్య టైంలో చుట్టూ ప్రాకారము, వీరభద్రస్వామి, అమ్మవారి స్వామి, వినాయకుడు ఇవన్నీ కూడా ప్రతిష్ఠ జరిగి ఈ రెండో గుడిగా మారింది. అప్పుడు ఆ గుడి పడగొట్టి రెండో గుడిగా మారింది. ఇప్పుడు మళ్ళీ ఆ గుడి లోతట్టుగా అయిపోతే ఈ రెండు వేల రెండులో మళ్ళీ దీన్ని పూనుకొని మళ్ళీ పైకి తెచ్చి లింగం పైకి తీసి మళ్ళీ పునరుద్ధరించారు. ఇది రెండు వేల రెండులో మళ్ళీ చేశారండి, కొత్తగా సౌందర్యంగా ఏర్పడింది. రెండు వేల రెండులో పునర్నిర్మాణం జరిగింది. ఇది మూడో గుడి. అంటే స్వామివారికి ఇది మూడు గుళ్ళు అనమాట స్వామివారికి. ఇట్లా మూడు గుళ్ళు కట్టి స్వా దేదీప్యమానంగా స్వామివారు పూజలు అందుకుంటున్నారు.
స్వామివారు ఒక లింగ రూపంగా ఉన్నప్పుడు ఇక్కడ ఒక మంచి గుమ్మడిపాదు వచ్చిందటండి. అప్పుడు గోడలు లేవు, ప్రహరీ లేవు. ఆ గుమ్మడిపాదు ఏ కాయ కాసినా ఐదు తలకాయలు ఉండేటువంటి కాయగా కాసిందట. అప్పుడు గొప్ప విశేషంగా అదో దేవుడు అని చెప్పి అప్పట్లో బస్సులు లేవు, బళ్ళు కట్టుకొచ్చి ఒక్కొక్క గుమ్మడికాయకు ఒక దంపతులు పూజ చేసుకుంటూ వెళ్ళేవాళ్ళట. అదైన తర్వాత వంద సంవత్సరాలకి మొన్న అంటే పదకొండు సంవత్సరాల క్రితం మన లింగం మీద ఒక ఆకృతి వచ్చింది. స్వామివారి మొహం వచ్చింది, ఫేసు, కనుబొమ్మలు, కళ్ళు, ముక్కు, మీసము, మౌత్, ఇవన్నీ, నోరు ఇవన్నీ వచ్చినాయి. అప్పుడు మన విశేషంగా ఒక నెల రోజులు ఖాళీ లేదండి. ఎక్కడెక్కడి నుంచో విశాఖపట్నం నుంచి, తూర్పుగోదావరి జిల్లా నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చి భక్తులు రాత్రిపూట ఇక్కడ ఉండి పొద్దున్నే స్నానం చేసి దర్శనం చేసుకున్నారు. అటువంటి విశేషంగా వంద సంవత్సరాలు అయిందండి. అది గుమ్మడి పాద ఇచ్చి వంద సంవత్సరాలకి మళ్ళీ యొక్క విశేషమైన రూపం లింగం మీద ఆకృతి స్ఫుటం, లింగం మీద స్ఫుటం అంటారు. అంటే ఎప్పుడు మనం న్యాయంగా అయితే లింగం తవ్వుతూ ఉంటే వెళ్ళిపోవాలి. మనం రోజు అభిషేకం చేసి తుడుస్తూ ఉంటే వెళ్ళిపోవాల్సిన పోయి స్ఫుటం వచ్చింది, బొగ్గలు, మీసం ఇవన్నీ వచ్చినాయండి. అదొక విశేషంగా ఒక నెల రోజుల పాటు భక్తులతో కటకటలాడిందండి. ఈ స్వామివారికి అర్చన అంబావారి వంశీకులం మేము తొమ్మిదో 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 వాడిని నేను వంశ పారంపర్యంగా చేస్తున్నామండి. ఇక్కడ అర్చకత్వం చేస్తున్నాము. ఈ విశేషమైనటువంటి ఇది ఫస్ట్ గౌతమపురం ఆ లింగాకారంగా ఉన్నప్పుడు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఒక గుడిలా గంగానమ్మ గుడి కట్టినప్పుడు అందరూ కూడా ఈ మొక్కలు అడవిలో ఉంది కదండి, అడవంతా కొట్టేసి ఇక్కడ స్థిరనివాసం ఏర్పరచుకుని ఇక్కడికి ఒక పేటలాగా గౌతమపురం అని పెట్టుకున్నారండి. ఆ తర్వాత ఇల్లు పెరిగిన తర్వాత దాన్ని గౌతమ వరం చేశారండి. ఆ క్రమేపీ నోరు తెరక కౌతరం చేశారండి. రైల్వే వారు కౌతారం అంటున్నారండి. ఇక్కడ చాలామంది భక్తులు ఒక కోరిక కోరుకుంటే ఆ కోరిక తీరుతుందని వచ్చి చెప్పడం జరుగుతూ ఉంటుంది. పిల్లలు లేని వాళ్ళు చాలామంది ఇక్కడ నూట ఎనిమిది ప్రశ్నలు చేసి పిల్లలను పొందిన వారు చాలామంది వచ్చారు. వచ్చి మళ్ళీ కలిగిన తర్వాత వాళ్ళు వచ్చి చెప్తారు, ఏమంటే మాకు బిడ్డలు పుట్టారని చెప్పి. అటువంటి మహిమ కలిగినటువంటి స్వామి ఈయన ఇక్కడ గౌతమ మహర్షి ఇక్కడ తపస్సు చేశాడు. గౌతమ మహర్షి ఇక్కడ ఆ యొక్క లింగాన్ని ప్రతిష్ఠ చేశాడు. ఆ ప్రతిష్ఠ చేశాడు కాబట్టి అందుకని ఆయన పేరు గౌతమేశ్వరుడు అని పేరు వచ్చింది. అది క్రమేపీ కౌతరంగా మారిపోయిందండి. ఇక్కడ స్వామివారికి చాలామంది భక్తులు విశేషంగా మొక్కులు మొక్కుకుంటూ ఉంటారు. సంతానం లేని వాళ్ళు ఎక్కువ మంది వస్తూ ఉంటారు. ఇక్కడ విశేషంగా వైశాఖ పౌర్ణమికి మాత్రం మూడు రోజులు త్రయార్ణిక దీక్షతో కళ్యాణం జరుగుతుందండి. ఈ యొక్క రెండు విశేషాల మధ్య ఘట్టం ముఖ్యమైనటువంటి.
Sikharam Devotional Channel. Please like, share and subscribe.